Hello friends, welcome to V J T vlogs. మేము srisailam లో పాలధార పంచదార చూద్దామని చెప్పేసి వెళ్ళాము. పాలధార పంచదారానికి వెళ్ళడానికి మెట్ల మార్గంలో వెళ్ళాలి. అవి సుమారు నూట యాభై మెట్ల వరకు ఉంటాయి. ఆ మెట్లు ఎలాగుంటాయి అంటే ఒకే స్ట్రైట్గా ఉన్నట్టు ఉంటాయి, కిందకి దిగుతున్నట్టు. దిగేటప్పుడు చాలా ఈజీగా ఉండిద్ది, కానీ ఎక్కేటప్పుడు చాలా కష్టంగా ఉంది. కొంచెం అలుపు వచ్చిద్ది పెద్దవాళ్ళకైతే. ఈ మెట్ల మార్గంలో దిగుతుంటే ఒక పక్కన కోతులు, చుట్టూరా కొండలు, ఆ గ్రీనరీ చూడటానికి చాలా ఎక్సలెంట్గా ఉంది, మామూలుగా లేదు ఫ్రెండ్స్. నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి నేను మీతో షేర్ చేసుకున్నా. కోతులు అయితే కొండముచ్చులు చాలా ఉంటున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా నేను పాలధార పంచదారకి రీచ్ అయిపోయాను. ఇక్కడ చిన్న గుడిలాగా ఉండిద్ది, ఆ గుడిలో దండం పెట్టుకొని వెళ్ళాను. చూడండి, ఇక్కడ వాటర్ ఫ్లో కూడా వస్తుంది. ఈ వాటర్ మూడు వందల అరవై ఐదు రోజులు వస్తూనే ఉంటాయి అంట. అక్కడ ఉన్న పెద్దవాళ్ళని కనుక్కొని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఆ విషయాన్ని. చూడండి ఫ్రెండ్స్, ఆ నీళ్ళు తాగుతుంటే తియ్యగా ఉన్నాయి. తీర్థం తీసుకొని అలా నెత్తి మీద చిమ్ముకున్నాను. చూడండి, మీకు లొకేషన్ చూపిస్తున్నాను, ఎంత బాగుందో ఆ గ్రీనరీ. అసలుకి చాలా అంటే చాలా బాగుంది.